Welcome to Star9 News. నేను మిస్ సుమలత.
విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గం janasena party ఇన్ఛార్జ్ మర్రపు సురేష్ ఆధ్వర్యంలో బొండపల్లి మండలం కో కన్వీనర్ గుద్దుల పైడిరాజు, కొత్తపాలెం పంచాయతీ జీడిపాలెం గ్రామ మాజీ సర్పంచ్ దాట్ల సింహాచలం, వైఎస్ఆర్సీపీ వార్డు మెంబర్లు దాట్ల పైడమ్మ, రాంబాబు, శంకర్, గౌరీష్, లక్ష్మి, సింహాచలం, దిలీప్, ఆదిలక్ష్మి, రాంబాబు, శంకర్, గౌరీలక్ష్మి, అప్పన్నబాబు గ్రామానికి చెందిన 30 మంది జనసేన పార్టీలో చేరిక. సురేష్ మాట్లాడుతూ అవినీతి అరాచకం పోవాలి, అభివృద్ధి సంక్షేమం రావాలి అని నినదిస్తూ గ్రామంలో వైసీపీకి షాక్ ఇచ్చిన నాయకులు ఎన్నికలకు ముందే చేతులెత్తేసిన పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ సమిష్టిగా భారీ విజయం వైపు దూసుకెళ్తున్న జనసేన టీడీపీ శ్రేణులు చంద్రబాబు, pwankalyan నాయకత్వంలో రాష్ట్ర సమగ్ర అభివృద్ధి జరగడం ఖాయం. వారందరికీ జనసేన కండువా వేస్తూ సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో janasena party సీనియర్ నాయకులు డాక్టర్ రవికుమార్, మెడతాన, బొండపల్లి మండలం కో కన్వీనర్ కొసురు అప్పనదొర, పైడేరాజు, బాలాజీ, భాను, అశోక్, అనిల్, మహేష్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జనసేన పార్టీకి ఆకర్షితులై కొత్తపాలెం పంచాయతీ సీడుపాలెం నుంచి మాజీ సర్పంచ్ దాట్ల సింహాచలం గారు, అలాగే వైఎస్ఆర్సీపీ వార్డు మెంబర్లు అయినటువంటి దాట్ల పైడమ్మ, అలాగే రాంబాబు, బాలాజీ, దిలీప్, మహేష్ అని చెప్పేసి బాబు, వీళ్ళందరూ కూడా ఈరోజు వచ్చి మా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై విసుగు చెంది ఈ ప్రభుత్వం ఉండకూడదని చెప్పేసి ఈ వైఎస్ఆర్సీపీకి ధీటుగా ఎదుర్కొనే పార్టీ ఎప్పుడైనా ఏదైనా ఉందంటే అది janasena party అని నమ్మి జనసేన పార్టీలోకి రావడం జరిగింది. అయితే ఈరోజు టీడీపీ అభ్యర్థి ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి అయినప్పటికీ జనసేన సిద్ధాంతాలు నచ్చి వచ్చారు కాబట్టి మేము జనసేనలో వాళ్ళు చేర్చుకోవడం జరిగింది. రేపు ఉమ్మడి అభ్యర్థి కోసం మేము పనిచేస్తాం. వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి మా కళ్యాణ్ గారు ఏదైతే పిలుపునిచ్చారో దాని దిశగా ఈ గజపతినగరంలో వైఎస్ఆర్సీపీ అప్పలనరసని ఓడించే పని మీద మేము పనిచేస్తాం. మా కార్యాచరణ ఉమ్మడి అభ్యర్థితో పాటుగా ఈ ఎలక్షన్ క్యాంపెయినింగ్ కానీ రేపు పొద్దున్న బూతులు సీల్ వేసేంత వరకు కూడాను మేము వివిధ రకాలుగా బ్యాచ్ల వారీగా వాళ్ళ వాళ్ళ పనిని విభజించి గెలిపే లక్ష్యంగా మేము పనిచేస్తామని చెప్పేసి మీ మీడియా ముఖంగా.